హాయ్ అండి, ఈరోజు వీడియోలో బండ గుర్తులతోటి టాప్ కటింగ్ అయితే చూపిస్తాను. బాడీ మెజర్మెంట్ తీసుకున్నానండి. Full shoulder, higher chest, middle chest, hip దగ్గర అంటే మనకి పొట్టు ఉంటుంది చూసారా, పొత్తు కడుపు, అక్కడ తీసుకుంటానండి. అక్కడ కట్స్ వస్తాయన్నమాట. అక్కడ కానీ పోయిందంటే, టైట్ అయిపోయిందంటే మొత్తం డ్రెస్ అంతా పాడైపోయినట్టే. సో అది చాలా ఇంపార్టెంట్. నేనైతే 4 ఫోల్డింగ్ చేసేసానండి. సగానికి ఫోల్డ్ చేశాను. ఆ తర్వాత లెఫ్ట్ హ్యాండ్ నుంచి రైట్ హ్యాండ్కి ఫోల్డ్, ఇలా ఫోల్డ్ చేయడం వల్ల మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా ఒకేసారి కట్ అవుతుంది అనమాట. ఫుల్ షోల్డర్ 7.5, చంక డౌన్ 7.5 ఇచ్చాను. చెస్ట్ వచ్చేసి నేనైతే 8.5 దాకా మార్కింగ్ వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని తర్వాత మళ్ళీ ఇలా లైన్ వేసుకుని ఇలా నీట్గా కరువు తిప్పేసుకుని తర్వాత వచ్చేసి మనకి చంక రౌండ్ మ్యాచ్ అయిందో లేదో చూసుకోవాలి. నాకు 8 ఇంచులండి. కొంచెం ఫ్రీ సైజే కావాలన్నారు కాబట్టి చంక దగ్గర నాకు లూజ్ వచ్చినా కూడా పెద్దగా పట్టించుకోవట్లేదు. లైట్గా నేనైతే అడ్జస్ట్మెంట్ చేశాను అంతే తప్ప ఇంకేమీ చేయలేదు. నాకైతే నెక్ దగ్గర 3 ఇంచులు, మిగతాదంతా షోల్డర్ కింద వదిలేశాను. Back part front part neck deep 6.5, front part వచ్చేసి 4.5 తీసుకున్నాను. వీళ్ళు ఎక్కువ డీప్ ఇష్టపడరు అనమాట. మామూలుగా టాప్ లాగా కావాలి, రెడీమేడ్ టాప్ లాగా అంటారు. బ్యాక్ ఏమో 4.5, ఫ్రంట్ వచ్చేసి 6.5 తీసుకున్నాను. సో అయిపోయిందండి. ఇది ఫీడింగ్ కుర్తీ. నేనైతే జిప్ ఎలా వేసుకోవాలో చెప్తాను. నడుము దగ్గర పైనుంచి 14 ఇంచులు అనేది మనకి నడుము దగ్గర వస్తుంది. 19 ఇంచులు అనేది హిప్ దగ్గర వస్తుంది అనమాట. ఇది ఎవరికైనా సెట్ అయిపోతుంది. బాగా హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే హిప్ దగ్గర 20 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. హిప్ దగ్గర లూజ్ వచ్చేసి 9.5కి మార్కింగ్ వేసానండి. నడుము దగ్గర వచ్చేసి నేనైతే 8 ఇంచులకి మార్కింగ్ వేసాను. ఇలా షేప్ రావడానికి ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచులు అంతే. హిప్ అనేది చాలా ఇంపార్టెంట్ డ్రెస్కి. అక్కడ కానీ టైట్గా పట్టేసిందో పొట్ట దగ్గర చాలా ప్రాబ్లం అయిపోతుంది. నేనైతే గొడవ గొడవ చేస్తానండి. ఆ పొట్ట దగ్గర మాత్రం టైట్గా ఉండకూడదు అనమాట. నాకు కొంచెం లూజ్గా కావాలి. బయట వాళ్ళ దగ్గర కుట్టితే మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను, నాకు పొట్ట దగ్గర లూజ్ రావాలి, నడుము దగ్గర సన్నగా ఉండాలని చెప్తాను అనమాట. సో నేను కుట్టుకున్నా సరే నేను అలాగే చేస్తాను. అది చాలా ఇంపార్టెంట్. సింక్ అయిందంటే మనకి పొట్ట దగ్గర పట్టేస్తుంది. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా సపరేట్గా కట్ చేసేసుకుంటున్నాను ఇలా నీట్గా. మొత్తం లాస్ట్ వరకు వెళ్ళిపోకూడదండి కటింగ్లో, ఎందుకంటే అక్కడ హ్యాండ్స్ వస్తాయి అందుకని చెప్పేసి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇది ఫీడింగ్ కుర్తీ. నేను జిప్ ఎలాగ జాయిన్ చేయాలో చెప్తాను వీడియోలో. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఇలాగా అయిపోయిందండి. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవు, ఒకసారి అయితే నేను కట్ చేసుకుంటాను నీట్గా. తర్వాత హైట్ చెక్ చేసుకోవచ్చు. సో ఇది అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ టక్ ఇచ్చేసేయండి కట్స్ దగ్గర. ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. లో తీసేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, నెక్ డీప్ 6.5 చూసారా అది.
ఇలాగ నీట్గా లోతు అనేది ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసేసుకోండి. అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ చూద్దాము. ఇది లైనింగ్ క్లాత్, 2 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. హ్యాండ్స్ చెప్పాను కదా సైడ్కి మనకి లాస్ట్ వరకు కట్ చేయకూడదని. ఇక్కడ ఉంటుంది కదా మనకి కోరా వైపుకి, అక్కడ కోరా ఉన్నది నీట్గా కట్ చేసుకుని హ్యాండ్ షార్ట్ హ్యాండ్ కావాలన్నారు. సో షార్ట్ హ్యాండ్ అయితే ఇంకా ఈజీ. 5.5 ఇంచులతో అయితే మనకి రెడీ అవ్వాలి. మొత్తానికి 6 ఇంచులు తీసుకున్నాను. కింద కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 6 ఇంచులు తీసుకున్నాను అనమాట. అలా తీసుకుంటే వల్ల ఏంటంటే పైన ఖర్చులు వచ్చేస్తాయి, కింద ఖర్చులు కూడా వస్తాయి. కింద ఖర్చులకి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి 6 ఇంచులకి మార్కింగ్ వేసున్నాను. చంక డౌను 3.25 వరకు తీసుకున్నాను. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. 8 ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఇలాగా లైట్గా కరువు తీసుకోండి. అంతే అయిపోయింది. ఇది మరీ బ్లౌజ్ లాగా అద్దినట్టు ఏమి రావండి, వాళ్ళు ఫ్రీ సైజే వేసుకుంటారు టాప్స్. బ్లౌజులతోనే తలనొప్పి అనమాట, ఒక ముడత కూడా రాకూడదు అంటారు కదా. మళ్ళీ లూజ్ వచ్చిందనుకోండి భుజాలు జారిపోతాయి అనమాట. కానీ ఇలా టాప్స్కి ఏమి ఉండవు, అందుకని చెప్పేసి మరీ ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం కూడా ఉండదు. బాగా ఫిట్టింగ్ మెయిన్ వచ్చేసి మనకి కట్స్ ఇంపార్టెంట్ అండి. కట్సే చాలా ఇంపార్టెంట్ డ్రెస్కి, పొట్ట దగ్గర పట్టేయకుండా ఉండాలన్నమాట. సో ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అండి. ఒరిజినల్ క్లాత్ నేను ఏం చేశానంటే దీన్ని కూడా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ ఈ డిజైన్ వచ్చింది కదా, ఈ డిజైన్ కూడా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఆల్రెడీ ఫోల్డింగ్ ఇచ్చారు, ఇలాగా మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఆ డిజైన్ అనేది కరెక్ట్గా మిడిల్లోకి రావాలి, లేకపోతే వంకరగా వెళ్ళిపోతుంది. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. గమ్ముతో పెట్టి జాయిన్ చేసుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసామంటే మనకి రెడీ అయిపోతుంది అనమాట. లైనింగ్ జాయిన్ చేయడం అంతా కూడాని. ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా దీన్ని కూడా ఇలా పెట్టేసుకుని లైనింగ్ని కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుంటామే. ఇలా కరెక్ట్గా పెట్టుకోండి. నాకు హైట్ వచ్చేసి 39 ఇంచులు. ఒరిజినల్ క్లాత్ 39 ఉండాలి, దానికన్నా తక్కువ లైనింగ్ క్లాత్ ఉండాలి. నేను చూస్తాను 39 కరెక్ట్గా వచ్చింది, కానీ నేను లైనింగ్ క్లాత్ తక్కువ ఉండాలన్నమాట, లేకపోతే కనిపిస్తుంది బయటికి. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎలాగైతే పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి, ఇలా మొత్తం కూడా. ఇలాగ ఎక్స్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
No, I swear.
ఇక్కడ అయిపోయిందండి. ఇప్పుడు మనం హైట్ ఒకసారి చెక్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుందాము. 39 అనేది నాకు ఒరిజినల్ క్లాత్ రావాలన్నమాట. సో 38 ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ తీసుకుని కట్ చేసేస్తున్నాను. అయితే మనకి లైనింగ్ అనేది ఇంకా తక్కువ ఉండాలండి, లేదా బయట కనిపిస్తుంది కాబట్టి కొంచెం 1 ఇంచ్ వరకు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. కుట్టిన తర్వాత కరెక్ట్గా వస్తుంది. ఇంక హ్యాండ్ వచ్చింది కదా, ఒరిజినల్ క్లాత్లో మనకి ఇక్కడ క్లాత్ మిగిలింది కదా, ఇది హ్యాండ్ కింద కట్ చేసుకోవాలి. లైనింగ్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీని మీద పెట్టేసుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగ. సో అంతేనండి, ఇంకేం లేదు. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో నేను వీలైతే స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.